నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఒక పెద్ద ఆయన సామాజిక కార్యకర్త. ఆయన రైల్లో ప్రయాణం చేస్తున్నారు. ఓ పుస్తకం తీసుకుని ఆ పుస్తకంలో ఏదో రాసుకుంటూ ఉన్నారు. ఆయన ఎదురుకుండా ఒక కాలేజీ కుర్రవాడు కూర్చున్నాడు. ఈ పెద్ద ఆయన ఏదో రాసుకుంటూ ఉండడం చాలాసేపు గమనిస్తూ ఉన్నాడు. ఆ పెద్దాయన కేసి చూస్తూ ఉన్నాడు. ఆ కుర్రవాడు తనకేసి చూస్తూ ఉండడం ఆ పెద్ద ఆయన గమనించి కొంచెంసేపు అయ్యాక తలెత్తి అతనికేసి చూస్తూ, ఏం బాబు నీ పేరేంటి అని అడిగారు. నా పేరు విజయ్ అని చెప్పాడు ఆ పిల్లవాడు. ఏం చదువుతున్నావు అని అడిగారు. ఇంటర్మీడియట్ చదువుతున్నానండి అన్నాడు. ఏం గ్రూపు అడిగారు. ఎంపీసీ అండి అన్నాడు. ఎందుకు అన్నారు. ఎందుకేంటి, ఇంటర్మీడియట్ ఎంపీసీ గ్రూప్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ చదవచ్చు కదా అన్నారు. ఎందుకు అని అడిగారు. అదేంటండి, ఇంజనీర్ అయిన తర్వాత మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి కదా అన్నారు. ఎందుకు అన్నారు. మళ్ళీ మంచి ఉద్యోగం, మంచి జీతం వస్తూ ఉంటే మంచి సంబంధం కుదురుతుంది కదా, మంచి సంసార జీవితం గడపచ్చు కదా అని విజయ్ సమాధానం చెప్పాడు. ఎందుకు అని అడిగారు ఆ పెద్ద ఆయన. ఆ అబ్బాయి దగ్గర సమాధానం లేదు. నేలచూపులు చూస్తున్నాడు. ఇదేమిట్రా బాబు, ఈ పెద్ద ఆయన ఎందుకు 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 అని అడుగుతారేంటి? ఇప్పుడు ఎందుకు అని అడిగేసరికి తన దగ్గర సమాధానం లేదే, ఈ పిల్లవాడి దగ్గర సమాధానం లేదేంట్రా బాబు అని తన వంక అదో రకంగా చూస్తున్నారే ఏంటి అని ఆ పిల్లవాడు అనుకుంటున్నాడు. ఆ పెద్ద ఆయన కూడా ఇదేంట్రా బాబు, ఈయన గారు ఎందుకు ఎందుకు అని పదే పదే అడుగుతున్నారు అని, ఈయనెవరో పిచ్చాయన కాదు కదా అని ఆ పిల్లాడు అనుకుంటున్నాడేమో అని మళ్ళీ తలదించి తను రాసుకునే కార్యంలో మునిగిపోయాడు.
కాసేపు అయిన తర్వాత ఆ పిల్లవాడు, తాతగారు తాతగారు, మీరు ఎందుకు ఎందుకు అడుగుతూ ఉన్నారు, ఆఖరిన ఎందుకు అన్న ప్రశ్నకు నా దగ్గర సమాధానం లేదు, మీరు చెప్తారా అని అడిగాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన నవ్వుతూ, నేను ఇప్పటిదాకా నిన్ను ప్రశ్నలే అడిగాను, అన్నిటికీ నువ్వు సమాధానాలు చెప్తూనే ఉన్నావు, మరి ఈ చివరి ప్రశ్న ఎందుకు అన్నదానికి కూడా నువ్వే సమాధానం చెప్పు అని అడిగితే అప్పుడు ఆ పిల్లవాడు చెప్పాడు, నేను 10వ తరగతి మంచి మార్కులు సంపాదించి పాస్ అయ్యాను. మా ఇంట్లో పెద్దవాళ్ళు, మా టీచర్లు అందరూ కూడా నువ్వు ఇంటర్మీడియట్ ఎంపీసీతో చదివి తర్వాత ఇంజనీరింగ్లో చేరి బాగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించు, మంచి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకో, మంచి సంపాదన పరుడు కా, దీనివల్ల సమాజంలో నీకు మంచి హోదా వస్తుంది, గౌరవం పెరుగుతుంది అని చెప్పారు. అంతేకాదు, నీకు మంచి జీవితం లభిస్తుంది అని కూడా మా పెద్దలు టీచర్లు చెప్పారు. కానీ మంచి జీవితం ఎందుకు అని మీరు అడిగారే, మరి దానికి నా దగ్గర సమాధానం లేదు, మీరు చెప్పండి అని ఆ పిల్లవాడు అడిగాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన కాగితం మీద తన చిరునామా రాసి, చూడు నాయనా, నేను బెంగళూరులో ఉంటాను, నువ్వు ఎప్పుడైనా బెంగళూరు వచ్చినప్పుడు నన్ను కలు, తప్పకుండా సమాధానం చెప్తాను అని తర్వాత స్టేషన్లో ఆయన దిగిపోయారు. కొన్నాళ్ళు గడిచింది. ఆ పిల్లవాడు బెంగళూరు వెళ్ళాడు. ఆ చిరునామా పట్టుకుని ఆ పెద్ద ఆయన్ని కలుసుకున్నాడు. కలుసుకుని, ఏమండి, ఆ రోజు నేను మీతో రైల్లో మాట్లాడాను కదా, ఆ పిల్లవాడినే నేను విజయ్ని, మంచి జీవితం ఎందుకు అని మీరు అడిగిన ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు, మీరు చెప్తా అన్నారు, మీ దగ్గరికి వచ్చాను అంటే అప్పుడు ఆయన చెప్పారు, మన భాష, మన పేరు, మనకి పెద్దవాళ్ళు పేరు పెడతారు కదా, దేనికి గుర్తుగా పెడతారు? ఏ సంస్కృతికి మనం వారసులమో ఆ సంస్కృతికి, ఆ వారసత్వానికి గుర్తుగా ఒక పేరు పెడతారు. అలాగే మన భాష శతాబ్దాలుగా మన జాతి జీవనంతో పెనవేసుకుపోయి మన ఆలోచనలు, భావాలు వ్యక్తీకరించడానికి, మన భావ వికాసానికి, పరిపూర్ణతకు దోహదం చేసేది భాష. అలాగే మన చదువు, మనం తినే తిండి, మనం సంపాదించుకునే డిగ్రీలు, మనం సంపాదించుకునే ఉద్యోగము, చివరికి మన సంసార జీవితం, మన భార్య, మన పిల్లలు, వీరంతా కూడా ఈ సమాజం నుంచి వచ్చిన వాళ్ళే. నీ పేరు తరతరాలుగా వస్తున్న ఈ సమాజ వారసత్వానికి సంకేతము. అంటే ఈ సమాజమే నీకు ఇచ్చింది ఒక పేరు. నువ్వు మాట్లాడే భాష ఈ సమాజం ఇచ్చింది, నీకు ఈ చదువు సమాజం ఇచ్చింది, తిండి సమాజం ఇచ్చింది, ఉద్యోగం సమాజం ఇచ్చింది, ఈ సంసారం కూడా సమాజం ఇచ్చింది. మరి నువ్వు మంచి ఉద్యోగం సంపాదించి వివాహం చేసుకుని గొప్పగా మంచి జీవితం గడుపుదాం అనుకుంటున్నావు కదా. నీ యొక్క ఉన్నతికి, ప్రగతికి, గొప్ప స్థానాన్ని చేరుకోవడానికి, మంచి సంసారం ఏర్పాటు చేసుకోవడానికి ఇవన్నీ ఇచ్చిన ఈ సమాజం కదా కారణం. మరి ఆ సమాజానికి నువ్వేం తిరిగి ఇస్తున్నావు? సమాజ రుణం తీర్చుకోవాలి కదా. సమాజ రుణం తీర్చుకున్నప్పుడు మాత్రమే మనం చదివిన చదువుకు, మనం మాట్లాడే భాషకు, పెద్దవాళ్ళు మనం పెట్టిన పేరుకు, మనం గడిపే సంసార జీవితానికి, మనం సంపాదించుకున్న ఉద్యోగానికి, ఆ ఉద్యోగంలో మనం పొందే మంచి హోదాకి, వీటన్నిటికీ కూడా, వీటన్నింటినీ మనకిచ్చినటువంటి సమాజానికి రుణం తీర్చుకోవడం ద్వారానే, ఏదో ఒకటి ఇవ్వడం ద్వారానే మంచి జీవితం అన్న మాటకి అర్థం చేకూరుతుంది నాయన. ఒకసారి ఆలోచించు అన్నారు ఆ పెద్దాయన. ఆ పెద్దాయన మాటలు ఆ పిల్లవాడి మీద ఎంతో ప్రభావం చూపించాయి. ఆ తర్వాత ఆ పిల్లవాడి జీవితము సామాజిక సేవ దిశలో అడుగులు వేసింది. అతను కూడా మంచి సామాజిక కార్యకర్త అయ్యాడు. అందువల్ల మనం ఎక్కడున్నా, ఏ స్థాయిలో ఉన్నా మన జీవితాన్ని సమాజం కోసం సమర్పితం అయ్యే విధంగా తీర్చిదిద్దుకోవాలి. అప్పుడే మన జీవితానికి పరిపూర్ణ అర్థం లభిస్తుంది.